తెలంగాణలో ఎరుకల జాతి సమగ్ర అభివృద్ధి కోసం ప్రత్యేకంగా ఏకలవ్య కార్పొరేషన్ ఏర్పాటుకు కృషి చేసిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి సీతక్కకి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసిన తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోకిని రాజు.
ఒక చైర్మన్ పదవి అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి మేము కోరేది కోరేది పెద్ద కోరికలు కాదు. ఏదైతే గత ప్రభుత్వము ఎరకల ఎంపవర్మెంట్ స్కీమ్ ప్రవేశపెట్టి అరవై కోట్లు ఇచ్చింది, ఆ ఇచ్చిన వెంటనే మరి ఎన్ని ఎన్నికల కోడ్ రావడం వల్ల అది పూర్తిగా అది పూర్తిగా ఎటు కాకుండా పోయింది. ఇప్పుడు అది అది కూడా మాకు దక్కలేదు. రెండవది మరి లంబాడ వాళ్ళకి కానీ అటు కోయ ఆదివాసులకు కానీ ఇటు కొమరంభీం భవనము, సేవలాల్ మహారాజ్ భవనాలు ఇరవై ఐదు వేల కోట్లతోటి భవనాలు నిర్మించారు. కానీ మాకు గత ప్రభుత్వం ఏదో ఇట్లా వేసినట్టుగా మూడున్నర కోట్లతోటి ఇజాపేటలో ఒక భవనం కడితే దాని చుట్టూ కాంపౌండ్ లేదు, దానికి గేటు లేదు, పిల్లలు చదువుకోవడానికి బాత్రూమ్ లేవు, రూమ్స్ లేవు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ భవనము ఎండ మామూలాగా ఎండిపోతూ ఉన్నది. దయచేసి ట్రైబల్ డిపార్ట్మెంటు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు దయచేసి సీతక్క గారు దృష్టిలో పెట్టుకొని వెంటనే దానికి ఐదు కోట్లు నిధులు కేటాయించి అక్కడ పెద్ద ఎత్తున ఎరకల జాతి పిల్లలు చదువుకోవడానికి అన్ని సౌకర్యాలు ఇవ్వమని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని నేను కోరుతా ఉన్నా. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు గౌరవశ్రీ పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మరి అలాగనే భట్టి విక్రమార్క సార్ గారు, సీతక్క గారు దయచేసి మా మీద ప్రేమ ఉండి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు అన్ని విధాలుగా మాకు న్యాయం చెప్పే చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మేము కూడా మాకు ఏదైతే ఇన్ని సంవత్సరాల్లో రాజ్యాంగం ఏర్పడి రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడి ఏ రాష్ట్ర ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ రాజకీయ పార్టీ కానీ ఇంతవరకు కూడా సపరేట్ ఒక కార్పొరేట్ ఏర్పాటు దాఖలు లేదు. ఫస్ట్ టైం ఈ రాష్ట్రంలో చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వెంటనే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రత్యేకంగా ఎరకల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఒక ఆత్మగౌరవం ఇచ్చినటువంటి ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది మన రేవంత్ రెడ్డి గారు చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ కార్పొరేషన్ ద్వారా మాకున్నటువంటి ముప్పై మూడు జిల్లాలో నిరుపేద ఆదివాసీ ఎరకల కుటుంబాలు విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో వెనుకబడి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్పొరేషన్ వల్ల మాకు న్యాయం దొరుకుతుందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా న్యాయం దొరుకుతుందని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా జరిగి ఉంటే ఎల్లకాలం కాంగ్రెస్ పార్టీకి మీరు మీ వెంట మీ నాయకత్వం వెంట మేము ఉంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. జై ఎరుకల.